హాయ్ అండి, welcome to A V Reddy channel. దేశవ్యాప్తంగా తపాలా శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న గ్రామీణ డాక్ సేవకులందరికీ నా నమస్కారం. గత కొంతకాలంగా నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా గ్రామీణ డాక్ సేవకులు అంటే జీడిఎస్ల కాండక్ట్, ఎంగేజ్మెంట్ రూల్ ఒక్కొక్కటి జీడిఎస్లందరికీ తెలియజేస్తున్నాను. జీడిఎస్లందరూ రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకోవడం వల్ల విధులు బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించవచ్చు. ఈరోజు ఈ వీడియో ద్వారా G D S conduct and engagement rule nine గురించి తెలుసుకుందాం. Rule nine, జీడిఎస్లపై తీసుకోవాల్సిన పనిష్మెంట్ గురించి ఎంగేజ్మెంట్ అథారిటీ విధించే శిక్ష అధికారికి తెలియజేస్తుంది. Rule nine ఆధారంగా రూల్ టెన్ ద్వారా పనిష్మెంట్స్ అమలు చేయబడతాయి. Rule nine గురించి తెలుసుకుందాం. రూల్ నైన్లో రెండు రకాల పనిష్మెంట్స్ ఉన్నాయి. ఒకటి Minor Penalties, రెండవది Major Penalties. Minor Penalties కింద తేలికపాటి శిక్ష లేక మందలించడం జరుగుతుంది. జీడిఎస్లు ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినప్పుడు ఇలాంటి శిక్షలు సంబంధిత అధికారి మందలించడం లేదా తేలికపాటి పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. రెండు, తప్పు చేసిన జీడిఎస్ను M T S, postman, mail guard, P A, S A ఉద్యోగాల ఎంపికలో మూడు సంవత్సరాల వరకు వారిపై నిషేధం విధించడం జరుగుతుంది. సీనియారిటీ ద్వారా ఎంటీఎస్ ఉద్యోగానికి అర్హత ఉన్నా కూడా మూడు సంవత్సరాల వరకు ప్రక్కన పెట్టడానికి ఈ రూల్ వినియోగించవచ్చు. జీడిఎస్ల నిర్లక్ష్యంతో విధి నిర్వహణలో ప్రభుత్వానికి నష్టం జరిగితే జీడిఎస్ల టీఆర్సీఏ నుండి అంటే జీతం నుంచి రికవరీ చేయవచ్చు. అలాగే జీడిఎస్ టిఆర్సిఏ పెరుగుదలను కూడా సంబంధిత అధికారి మూడు సంవత్సరాల వరకు నిలిపివేయడం ఈ రూల్ వర్తిస్తుంది. అలాగే Major Penalties, ముఖ్యంగా ఇవి చాలా పనిష్మెంట్స్ జీడిఎస్లకు ఇబ్బందికరం. వాటిలో ఒకటి ఫస్ట్ టిఆర్సిఏ తగ్గించడం, రెండు కంపల్సరీ డిశ్చార్జ్ అంటే కొంతవరకు ఆర్థిక ప్రయోజనాలతో, ఎగ్జాంపుల్ ఎస్డిబిఎస్ గ్రాడ్యుటీ ద్వారా డిశ్చార్జ్ పంపించడం. అలాగే ఎంగేజ్మెంట్ నుండి అంటే నియామకం నుండి కూడా తొలగించవచ్చు. అయితే మళ్ళీ ఉద్యోగానికి అర్హత ఉంటుంది. అలాగే జీడిఎస్ ఇంకా బలమైన తప్పు చేసినప్పుడు ఎంగేజ్మెంట్ నియామకము నుండి డిస్మిసల్ అంటే భవిష్యత్తులో ఉద్యోగానికి అనర్హునిగా పరిగణించవచ్చు. ఇలా రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇవన్నిటిని కూడా జీడిఎస్ సోదరులు తెలుసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. నెక్స్ట్ వీడియోలో రూల్ టెన్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పోస్టల్ అప్డేట్ కోసం మా AV REDDY CHANNEL subscribe చేయండి.